నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి రాజధాని ఏరియా అయిన పెద్దపరిమిలో అండి ఒక మంచి ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి ఈ ల్యాండ్. మీరు వీడియోలో కూడా చూడొచ్చండి ల్యాండ్. ఇది మెయిన్ సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుందండి. పెద్దపరిమి మెయిన్ సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి ఈ ల్యాండ్. మొత్తం ఓపెన్ ల్యాండ్ అండి. ఇది రాజధాని ఏరియా అయిన పెద్దపరిమిలో వస్తుందండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. మీరు ల్యాండ్ అయితే చూడొచ్చు. ఇది దారేనండి ఆ ల్యాండ్కి. ఇది లొకేషన్ వచ్చేసండి కరెక్ట్గా పెద్దపరిమి విలేజ్ అండి, అమరావతి రాజధాని ఏరియా, తుళ్ళూరు వెళ్ళే రోడ్లో వస్తుందండి ఇది. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఆరు వందల ఇరవై తొమ్మిది గజాలు సౌత్ ఫేస్తో వస్తుందండి. మీరు రోడ్డు చూడొచ్చు, ఇది మెయిన్ రోడ్ అండి. ఈ ల్యాండ్ పెద్దపరిమి మెయిన్ సెంటర్కి మూడు వందల మీటర్ల లోపే ఉంటుందండి. అలాగే అండి ఈ పెద్దపరిమి నుండి తుళ్ళూరు వెళ్ళే రోడ్డుకి వంద మీటర్ల లోపే ఉంటుందండి. వంద మీటర్లు కూడా ఉండదు, ఆ లోపే ఉంటుంది. చాలా అంటే చాలా మంచి ల్యాండ్ అండి ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు చాలా డిమాండ్ ఉందండి పెద్దపరిమి ల్యాండ్స్కి. అక్కడ ఏదైనా ల్యాండ్ వచ్చిందంటే వెంటనే హాట్ కేక్ లాగా అయిపోతుందండి. ఈ ఛాన్స్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇక్కడ గజం వచ్చేసండి పాతిక వేలు అండి. ఆరు వందల ఇరవై తొమ్మిది గజాలు ఉందండి, పాతిక వేలు గజం వచ్చేసి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో properties కోసం మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.